పౌర సరఫరాల శాఖ మంత్రిగా నాదెండ్ల మనోహర్ గారు అద్భుతంగా పనిచేస్తున్నారు అని అనుకోవాలో, లేదంటే ఆ శాఖకు సంబంధించి ఆయన ఇంకా పట్టు సాధించలేదు అని అనుకోవాలో అర్థం కాదు. లేదంటే ప్రజలకే అవగాహన కల్పించే ప్రయత్నంలో అధికారులు సరిగ్గా అవగాహన కల్పించలేకపోతున్నారు. ఈ మూడు పాయింట్లు ఇక్కడ కీలకం. ఏంటి, ఇప్పుడు ఇంటింటికి డోర్ డెలివరీ రేషన్ తీసేశారు, రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి తెచ్చుకోమన్నారు, బాగానే ఉంది. ఇక్కడ సమస్యల పరిష్కారానికి ఒక ఫోన్ కొట్టండి అంటూ అక్కడ ఒక QR code పెట్టారు రేషన్ దుకాణాల బయట. ఈ QR code ద్వారా సమస్యలు పరిష్కారం అయిపోతాయట. ఇది ఇక్కడే చాలా అమాయకత్వంగా ఉందన్నమాట. ఎందుకు అంటే ఇందులో వీళ్ళు చెప్తున్నది ఏంటి, ఈ QR code ద్వారానంట ఏదైనా సమస్యలు ఎదురైతే సెల్ ఫోన్లో స్కాన్ చేసి ఫిర్యాదు చేయొచ్చు. 24 గంటల్లోనే పరిష్కారానికి చర్యలు తీసుకుంటారు అధికారులు. ఇది దాదాపుగా చాలా రేషన్ షాపుల దగ్గర ఈ బోర్డులు పెట్టారు. ఆ QR code scan చేసి మీ ఫిర్యాదు చేయండి అని. దేనికోసం ఫిర్యాదు చేయాలి అంటే అక్కడ రేషన్ సరిగ్గా ఇవ్వట్లేదనో, ఇప్పుడు వాళ్ళకి రేషన్ డిపోలకి కొన్ని టైమింగ్స్ పెట్టారు, ఉదయం ఈవినింగ్ 2 పూట్ల ఇవ్వాలని, కొన్ని కొన్ని చోట్ల అవసరమైతే ఆదివారం కూడా ఇవ్వాలని పెట్టారు. ఒక రేషన్ షాపుకు ఒక రోజులో వాళ్ళకున్న పొద్దున్న ఒక 4 గంటలు, సాయంత్రం ఒక 4 గంటలు అని అనుకుందాం. ఆ 4 గంటలు ఎంతమందికి ఇవ్వగలుగుతారు? ఎంతమంది క్యూ లైన్లో నిలబడతారు? ఇప్పుడు వీళ్ళు 1వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు అని అనుకుందాం. వాళ్ళు వెళ్తారు. 1వ తేదీన ఒకవేళ ఈరోజే తెచ్చేసుకుంటే అయిపోద్దని చెప్పి అందరూ వెళ్ళిపోతే 4 గంటల్లో ఎంతమందికని ఇవ్వగలుగుతారు? మహా అయితే గంటకి ఎంతమందికి ఇవ్వగలుగుతారు? ఒక గంటలో ఒక మనిషికి 3 నిమిషాలు టైం పడుతుందని అనుకుందాం. అక్కడ బియ్యం తీసి పోసి చూసి వాళ్ళ కార్డు చూసుకోవాలి, వాళ్ళతో వేలు ముద్ర వేయించుకోవాలి, ఎలా లేదన్నా 2-3 నిమిషాలు టైం పడుతుంది ఎంత తక్కువ అనుకున్నా. అంటే 60 నిమిషాల్లో ఎంతమందికి ఇవ్వగలుగుతారు? మహా అయితే ఒక 30 మందికి కూడా ఇవ్వలేరు. 30 మందికి ఇవ్వాలనుకున్న 3 2 60, 30 20 అంటే ఒక 20 మందికి ఇవ్వగలుగుతారు మహా అయితే. అలాగ 4 గంటల్లో ఎంతమందికి ఇవ్వగలుగుతారు? 80 మందికి ఇవ్వగలుగుతారు, అంతే కదా. అది కూడా ఎక్కడ గ్యాప్ తీసుకోకుండా వాళ్ళు కంటిన్యూగా చేయగలిగితే. అంతమంది లైన్లో నుంచోవాలా వద్దా? లైన్లో ఇప్పుడు క్యూ లైన్ బాధ తప్పింది అని రాశారు కదా పెద్ద పెద్ద హెడ్డింగ్స్. ఒకేసారి 80 మంది వెళ్ళిపోయి గుంపు కింద అక్కడ మీద పడిపోతే ఇచ్చేస్తారా? క్యూ లైన్ మేము పెట్టాం, క్యూ లైన్ బాధ తప్పింది అన్నారు కదా అని. రేషన్ వెహికల్ వచ్చినా క్యూ లైన్ పెట్టాలి, రేషన్ షాప్కి వెళ్ళినా క్యూ లైన్ పెట్టాలి, అందులో నో డౌట్. రేషన్ షాపుల విషయంలో క్యూ లైన్ పెట్టాల్సిందే. ఒక మనిషి ఉంటేనే క్యూ లైన్ అవసరం ఉండదు. ఒక్క మనిషికి మించి ఉంటే క్యూ లైన్ పెట్టాలి. ఇద్దరున్నా క్యూ లైన్ పెట్టాలి, ముగ్గురున్నా క్యూ లైన్ పెట్టాలి. ఎక్కడైనా క్యూ లైన్ తప్పదు. ఒక్కొక్కళ్ళు ఇప్పుడు 80 మంది నుంచి ఉన్నారంటే లాస్ట్ ఉన్న 80వ మనిషి ఎదర ఉన్నప్పుడు వాళ్ళ రేషన్ తీసుకుంటున్న వ్యక్తి దగ్గర నుంచి ఒక్కొక్కరికి 3 నిమిషాలు కౌంట్ వేసుకున్నా సరే లాస్ట్ ఉన్న వ్యక్తి దాదాపు 4 గంటల పాటు అక్కడ క్యూ లైన్లో నిలబడాలి.
నిలబడితే కానీ సరుకులు రావు. అంటే ఇప్పుడు వీధిలోకి వచ్చిన వెహికల్ దగ్గర ఎవరైనా అంతసేపు నిలబడ్డారా? ఎందుకంటే అక్కడ అంతమంది ఉండరు. వాళ్ళ వీధిలో కాకపోతే రేపు పొద్దున్న మా వీధిలోకి వస్తుంది కదా ఆగుదాం అనుకుంటారు. ఒక వీధిలో ఎంతమంది ఉంటారు మహా అయితే. ఇక్కడ ఇది లెక్క. కాకపోతే దానికి ఇప్పుడు రేపొద్దున్న ఎవరైనా అదే నేను గంటల తరబడి నిలబడ్డాను అని చెప్పి QR code scan చేసి నేను 3 గంటలు నిలబడ్డాను, ఇది నా సమస్య, ఎంతసేపు నిలబడితే ఎలాగని చెప్పి ఒక కంప్లైంట్ చేస్తాడు. దాన్ని ఎలా పరిష్కరిస్తారు? ఆ రేషన్ డిపో మీద చర్యలు తీసుకుంటారా? దానికి ఆ డిపో మేనేజర్ ఏం చేస్తాడు? అక్కడ డిపోలో పనిచేసే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఇవ్వకుండా ఆపేసి కూర్చుంటే కదా, వాళ్ళు ఇస్తా ఉంటే సమయం అనేది పడుతుంది, తప్పదు. దీనికి మళ్ళీ వీళ్ళు పెట్టిన వెసులుబాటు ఏంటి? ఎక్కడైనా తీసుకోవచ్చు అనేది. దగ్గరలో ఉన్న దుకాణానికి వెళ్తారా, లేదు ఇక్కడ జనం ఎక్కువ ఉన్నారని వేరే దుకాణానికి వెళ్తారా? ప్రాక్టికల్గా గ్రౌండ్ లెవెల్లో వచ్చే ప్రాబ్లమ్స్ అవే. అలా వెళ్తే కనుక అక్కడ రేషన్ డిపో వ్యక్తులు ఏం మాట్లాడకపోయినా స్థానికులు అంటారు, మీకు దగ్గరలో అక్కడ ఉంది కదమ్మా, ఇక్కడ దాకా ఎందుకు వచ్చావు, ఇది మా డిపో అంటారు వాళ్ళు. అక్కడ వాళ్ళు వాళ్ళు కొట్టుకోవాలి. ఇలాంటి గ్రౌండ్ లెవెల్లో ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ చాలానే ఉంటాయి. కాకపోతే ఈ QR code scan చేసేసి ఇలాంటి సమస్యలు ఉంటే చెప్పేస్తే చెక్ పెట్టేస్తాము అంటున్నారు. కాకపోతే ఇది ఎంతవరకు సజావుగా సాగుతుంది? గతంలో ఇలా సజావుగా సాగట్లేదనే కదా ఆ వెహికల్స్ తీసుకొచ్చి ఇంటికి డోర్ డెలివరీని ఎంత చేశారు. అలా ఇంటింటికి డోర్ డెలివరీ చేసినా సరే కొన్ని కొన్ని చోట్ల వెహికల్ వెళ్ళే వెసులుబాటు రాకపోతే వీధి చివరి వెహికల్ ఆగితేనే మా ఇంటి దాకా రావా, ఇంటి ఇంటికి అన్నాడు కదా Jagan అని అడిగారు. అలాంటిది ఇప్పుడు ఆ వెహికలే తీసేసి వెళ్ళి డీలర్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోపో, రేషన్ షాప్కి వెళ్ళి అంటున్నారు. మరి ఇప్పుడేమంటారు వాళ్ళు కూడా, ప్రజలు కూడా?